Hi friends, welcome to my channel. పసుడు ప్రియులకి గుడ్ న్యూస్ ఫ్రెండ్స్. గతం పది రోజులుగా చూసుకుంటే కనుక బంగారు ధరలు, వెండి ధరలు రోజు రోజుకి తగ్గుతూ వస్తున్నాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ వీడియోలో ఈ రోజు ఎంతవరకు ఉన్నాయి ధరలు అనేది తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో చూసుకుంటే కనుక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్. ఇప్పుడు బంగారు ధరలు అనేది పండగలు అలాగే పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి తగ్గితే తగ్గేదానివల్ల కొనే మహిళలకి చాలా శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఎంతవరకు ఉన్నాయనేది ధరలు చూద్దాం. ఈ ఇరవై రెండు క్యారెట్ల బంగారం తులం పది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై ఒక వెయ్యి మూడు వందల పది రూపాయలు అయితే ఉంది. అలాగే సౌరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక యాభై ఏడు వేల నలభై ఎనిమిది రూపాయలు అయితే ఉంది. గ్రామ్ చూసుకుంటే కనుక ఏడు వందల నూట ముప్పై ఒక్క రూపాయి అయితే ఉంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం గ్రామ్ చూసుకుంటే కనుక ఏడు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు అయితే ఉంది. పది గ్రాములు తులం చూసుకుంటే కనుక డెబ్బై ఏడు వేల ఏడు వందల తొంభై రూపాయలు అయితే ఉంది. సవరం చూసుకుంటే కనుక ఎనిమిది గ్రాములు అరవై రెండు వేల రెండు వందల ముప్పై రెండు రూపాయలు అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో. అలాగే వెండి ధరల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. వెండి కూడా ఎంత ఉంది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాము. కేజీ వెండి వచ్చిందను తొంభై తొమ్మిది వేల నాలుగు వందలు అయితే ఉంది ఫ్రెండ్స్. చూసారు కదా ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు.